హాయ్ వ్యూవర్స్, ముందుగా టీడీపీ శ్రేణులు ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే చా ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి లోలోన మదన పడుతున్నారో వారికి ఒక గుడ్ న్యూస్ చెప్తా. కావలి గ్రీష్మ, తనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. చాలామందికి ఆ అమ్మాయి ఎవరో తెలియదు, బట్ రానున్న రోజులలో లోకేష్ టీంలో కీలక పాత్ర పోషించబోతుంది. వాళ్ళ తాతగారు high court retired judge and ఎమ్మెల్యేగా చేశారు. వాళ్ళ అమ్మ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళిత వర్గానికి చెంది ఒక మహిళగా ఉంటూనే స్పీకర్గా చేశారు, మంత్రిగా చేశారు ప్రతిభా భారతి గారు. వాళ్ళ కూతురే మన గ్రీష్మ. ఈ గ్రీష్మ కూడా <clears throat> గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంటే 2019 నుంచి 2024 మధ్య వైసీపీ మీద అద్భుతమైన పోరాట పటిమను ప్రదర్శించింది. ఒక ఆడపిల్ల ఉండి టీడీపీ మహానాడులో తొడగొట్టింది. తొడగొట్టి మరి వైసీపీకి జగన్కి ఛాలెంజ్ విసిరింది, రెండు రాజు చూసుకుందాం అన్నట్టు. సో ధైర్య సాహసాలు గలటువంటి అమ్మాయి, మంచి చదువు సంధ్య ఉన్నాయి, మంచి ఫ్యామిలీ, ఎస్సీ సామాజిక వర్గం, అందుకు ఆమెకి ఎమ్మెల్సీ ఇచ్చింది. నెక్స్ట్ బీదా రవిచంద్ర, జీటీ నాయుడు, నాకు వాళ్ళ గురించి అంత ఐడియా లేదు, మేబీ ఇద్దరు కూడా బీసీ సామాజిక వర్గాలు అంటున్నారు. I think BT Naidu OC అవుతాడు, then Beeda Ravichandra BC. ఎన్ని ముగ్గురు. నెక్స్ట్ ఒకటి నాగబాబు, నెక్స్ట్ somu veerraju. ఇది ఈ సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఇవ్వటాన్ని చూసి ఉదయం నుంచి ఊరే భగవంతుడా, సోషల్ మీడియా అంతా కూడా ఒకటే పోస్టులు, వావ్ somu veerraju అంటే ఒక గొప్పోడికి ఇచ్చారు, వావ్ somu veerraju అంటే ఒక వీరుడికి ఇచ్చారు, వావ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకున్నటువంటి ఒక పోరాట యోధుడికి ఇచ్చారు, అబ్బబ్బబ్బబ్బ జగన్ ముప్ప తిప్పలు పెట్టినటువంటి ఒక గొప్ప తెలుగుడికి ఇచ్చారు, అయ్యయ్యయ్యో కూటమి గవర్నమెంట్ ఫామ్ అవటానికి తన సాయశక్తులా ప్రయత్నించాడే somu veerraju, ఆయనకి ఇవ్వకపోతే ఎట్లా? ఇలా ఎంత దాన్ని ఏం చెప్పాలంటే ఎటకారంగా పోస్టులు పెడుతున్నారంటే సోము వీర్రాజునే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారంటే సోము వీర్రాజులో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని అక్కడ వాళ్ళు టార్గెట్ చేయడం దాన్ని ఎత్తి చూపుతున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఏంటి సార్ ఇది, ఏ కర్మ సార్ ఇది? ఈ somu veerraju వార్డు మెంబర్గా కూడా గెలవలేడు, కానీ గతంలో మనం అతనికి ఎమ్మెల్సీ ఇచ్చాం, ఏం చేశాడు ఆయన? అరే ఎన్డీఏ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత చెలరేగిపోయాడు సార్, ఎన్నెన్ని మాట్లాడినాడు సార్ మిమ్మల్ని. ఆయన వల్ల జగన్కి అసలు ఏ రేంజ్లో లాభం చేకూరిందో తెలియదా సార్? ఇవన్నీ పక్కన పెడతాం సార్. 2019లో మనం ఓడిపోయాం, వైసీపీ వచ్చింది. అప్పుడు బీజేపీ ఒక స్థానం గెలవలేకపోయినా బీజేపీ కూడా అపోజిషన్ అన్నట్టేగా, వాళ్ళు ఏం చేయాలి? అధికార పార్టీ అయినటువంటి ఈ వైసీపీ మీద పోరాడాలి, వైసీపీ చేసినటువంటి దిక్కుమాలిన పనులు ఎండగట్టాలి. కానీ అడుగడుగునా కూడా ఈ somu veerraju మన మీద పడ్డాడు.
టీడీపీ మీద ఏడ్చాడు, అధికారం ఉన్నప్పుడు అలా చేశారు, దానివల్ల ఈరోజు ఇలా అని చెప్పేసి జగన్ ఒంటి మీద ఏగ వాళ్ళనివ్వాల, పైకి మాత్రమే బీజేపీ, బట్ లోపల మొత్తం వైసీపీ. అది ఆ వీర్రాజు. ఈరోజు ఏమన్నారు సార్ మీరు? వైసీపీ మనుషులకి సాయం గనక చేస్తే ఊరుకునేది లేదని అన్నారు అధికారుల్ని. మీరు చేసింది ఏంటి సార్? అదే కాదు సార్ అంటున్నారు. వైసీపీ మనుషులు సాయం చేయొద్దంటే ఎలాగా? పథకాలు ఆపమని కాదు ఆయన ఉద్దేశం. వారు అడ్డదిడ్డంగా ఏది పడితే చేస్తుంటే మీరు సాయం చేయొద్దని. మరి ఈరోజు somu veerraju పదవి తీసుకోవటం అంటే ఏంటి సార్ అసలు? ఇప్పుడు మన టీడీపీకి సంబంధించి అరే బీజేపీ పొత్తులో భాగంగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు మనం వదులుకున్నది సిట్టింగ్ ప్లేస్లు వదులుకున్నాం సార్. అండ్ అద్భుతమైన మెజారిటీ వచ్చింది అనుకున్న ప్లేసెస్ వదులుకున్నాం సార్. పిఠాపురం సార్ మొత్తం రెడీ చేసుకున్నాడు పిఠాపురం వర్మ. మీరు పవన్ కళ్యాణ్కి లాస్ట్ మూమెంట్ అనౌన్స్ చేస్తే ఆ మనిషి గెలుపుని కానుకేస్తున్నాడు ఇచ్చాడు. ఆ మనిషి ఇంతవరకు ఎమ్మెల్సీ ఇచ్చారా సార్? ఇప్పుడు కూడా పాపం ఆ పిచ్చాడు పార్టీ అధిష్టానం అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు, I'm sure the best ఉంటుంది నాకు అని చెప్పేసి అనుకుంటున్నాడు సార్. బట్ మీ కార్యకర్తలమే, మాకు ఆయనంత మెచ్యూరిటీ లేదు కదా, అందుకే మేము బాధపడుతున్నాం. దేనుడు ఉమామహేశ్వరరావు మైలవరం అద్భుతం గెలిచేవాడు, లాస్ట్ మినిట్లో టీడీపీలోకి వచ్చిన వసంత వెంకటకృష్ణ ప్రసాద్కి ఇచ్చారు మీరు. Then Jawahar ఆ స్థానం కూడా వేరే వాళ్ళకి ఇచ్చారు. మాల్యాద్రి ఇలా చెప్పుకుంటే పాపం రీసెంట్గా మోపిదేవి వెంకటరమణ వైసీపీ నుంచి దీనిలోకి వచ్చాడు కరెక్టే, టీడీపీలోకి మంచి ట్రాక్ రికార్డు పాపం అతను కూడా ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఆశావాహులు టీడీపీలో ఉంటే మీరు బీజేపీకి ఎందుకు సార్ ఆ ఎమ్మెల్సీ ఇచ్చారు? పోనీ ఇచ్చారా అనుకుందాం, ఏమయ్యా మరి మీకు ఎమ్మెల్సీ ఇచ్చారు, మీరు ఇది ఎవరికి ఇవ్వబోతున్నారని మీరు అడగాలి కదా. somu veerraju అంటే అసలు మీరు ఎట్ట ఒప్పుకున్నారు అని అంటున్నారు. ఇక్కడే చంద్రబాబు నాయుడు యొక్క సహనం మీకు తెలియాలి. ఏంటి ఆ సహనం? బీజేపీ వాళ్ళు వాళ్ళకి నచ్చిన అభ్యర్థిని పెట్టుకుంటూ ఉంటే చంద్రబాబు అడ్డుపడలేడు. ఎందుకు? కేంద్రం నుంచి ఫండ్స్ రావాలి, ఎన్డీఏలో భాగంగా ఉన్నాం కాబట్టి ఏమాత్రం మిగతా వాళ్ళకి ఛాన్స్ అనేది ఇవ్వకూడదు. కూటమిలో ఏమాత్రం చీలిక వచ్చినా, కూటమిలో ఎక్కడన్నా ఏమాత్రం పొరపచ్చలు నేను బయటకు తెలిసినా తేడా కొట్టింది. అందుకే రాష్ట్రానికి సంబంధించి ఇది చంద్రబాబు గారి సంబంధించి లాస్ట్ టెన్యూర్ లాగా ఓ రకంగా. అండ్ నెక్స్ట్ ఆయన తెలిసిన ఆయన రాజకీయ సలహాదారుగానో, ఉపరాష్ట్రపతిగానో, రాష్ట్రపతిగానో, గవర్నర్గానో అలా వెళ్తారు. బట్ పొలిటికల్గా అన్నప్పుడు యాక్టివ్గా ఉండకపోవచ్చు. అందుకని ఉన్నటువంటి 5 సంవత్సరాలలోని ఆల్మోస్ట్ 8-9 మంత్స్ అయిపోయింది. ఇంక ఈ ఉన్నటువంటి 4.5 సంవత్సరాలలోని రాష్ట్ర అభివృద్ధి పథంలో తీస్తారు. ఇటువంటప్పుడు మన కూటమిలో ఉన్నటువంటి వారిని కలుపుకొని వెళ్ళాలి తప్ప, ఒకవేళ మనం నచ్చని వాళ్ళని చూసి ముందు పెడుతున్నా సరే వాళ్ళ చేత మనం సభాష అనిపించుకున్నాక మనం ఉండాలి తప్ప, ఏహే పో నువ్వేంట్రా నాకు అన్నట్టుగా అనకూడదు, బాబు ఈడికిస్తున్నారేంట్రా బాబు అని అనకూడదు. సింపుల్గా చెప్పి క్లోజ్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం కలిసిమెలిసి అడుగు వేయాలి. అవతల వాడు ఒకప్పుడు మనల్ని ఘోరాతి ఘోరంగా ఇబ్బంది పెట్టినవాడు, కానీ ఈరోజు మన కింద సబార్డినేట్గా ఉన్నాడు కాబట్టి నోరు ఎత్తడు. అండ్ ఆయన పని దాన్ని చేసుకుంటాడు. వాళ్ళ పార్టీ అధిష్టానం అనేది ఏదైతే ఉందో ఆప్కా న్యామ్ క్యా హై అని చెప్పేసి ఒకప్పుడు మోడీ అడిగాడు ఇతన్ని, somu veerraju. సో ఆయన స్థానం అంటే ఆయనకు తెలుసు కాబట్టి వద్దు, ఓ రకంగా ఇది మంచికే అన్నట్టుగా నా ద్వారా ఓ రకంగా చంద్రబాబు మనసు మీ ముందుంచుతూ ఉన్నా. వీడియో క్లోజ్ చేస్తున్నా. Be positive, be wise, be practical. మీకైనా టీడీపీలో కొంత నాయకులకైనా కొన్ని రకాలుగా ఇబ్బందులుగానే ఉన్నా, మనసు చివుక్కుమంటూ ఉన్న చంద్రబాబు గారి యొక్క విజన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉండేదని మాత్రం ఆలోచించండి.